నమస్తే అండి, మన journey with Sai all tips ఛానల్కి స్వాగతం సుస్వాగతం. రోజు కూడా అండి మన ఛానల్లో మన వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాగే ఈరోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, మీరు ఇష్టపడే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒక్క రోజులోనే మళ్ళీ మనల్ని వెతుక్కుంటూ రావాలి అంటే, మళ్ళీ మనల్ని అర్థం చేసుకొని మన దగ్గరికి రావాలి అని అంటే కనుక ఈరోజే ఈ పరిహారాన్ని చేసి చూడండి ఫ్రెండ్స్. నిజంగా చాలా శక్తివంతమైన పరిహారం. చాలామంది రిపీటెడ్గా అడుగుతున్న క్వశ్చన్, అక్క మీరు చాలా వీడియోస్ పెట్టారు, ఇట్లాగా ఇష్టపడిన వాళ్ళు మళ్ళీ వస్తున్నారు, మాకు ఫోన్ చేస్తున్నారని, కానీ మాకు మటుకు ఇంకా కాల్స్ రాలేదక్క, మాకెవరు ఫోన్ చేయలేదు అని బాధపడే వాళ్ళు కూడా ఉన్నారండి. ఎవరైతే ఇంకా జరగలేదని బాధపడుతూ ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ పరిహారాన్ని కూడా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. మీకు 100కి 100% రిజల్ట్ అనేది కనిపిస్తుంది. ఇంకా ఈ పరిహారాన్ని ఎలా చేయాలి అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మనకు తెలిసిన గురువు గారు ఒక ఆయన ఉన్నారండి. ఈ గురువు గారికి జ్యోతిష్య శాస్త్రంలో ఎన్నో సంవత్సరాల అనుభవం అనేది ఉంది. ఈయన ఏదైనా ఒక సమస్య మీద పూజ చేస్తే కనుక ఆ సమస్య నుంచి బయటపడని వాళ్ళు ఉండనే ఉండరండి. అందువల్ల మీరు ఏదైనా ఒక సమస్యతో బాధపడుతూ ఉంటే ఈ గురువు గారికి ఒక్కసారి కాల్ చేయండి. మీ సమస్య ఎటువంటిదైనా సరే స్వామివారు చేసే పూజ ద్వారా ఆ పరిష్కారం కొద్ది రోజుల్లోనే కనిపిస్తుంది. ఈ గురువు గారి పేరు సుబ్రహ్మణ్యరాజు గారండి. ఆయన కాంటాక్ట్ నెంబరు 9347293375. మీరు ఒకసారి ఆయనకి కాల్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. సాధారణంగా అండి మన ఇష్టపడే వాళ్ళు ఎప్పుడూ కూడా అండి మనకు దూరం అయిపోతే కనుక ఎంత బాధగా ఉంటుందని అనేది మనందరికీ తెలుసు. ఇష్టపడే వాళ్ళు అంటే ఎవరండి అంటే హస్బెండ్ వైఫ్ మధ్య గొడవలు వచ్చి విడిపోయిన వాళ్ళు కానీ, అమ్మా నాన్న కానీ, అన్నా తమ్ముళ్ళు కానీ, అక్కా చెల్లెళ్ళు కానీ, ఎలాంటి రిలేషన్షిప్లో ఉన్న వాళ్ళైనా సరే ఇలాంటి ఒక పరిహారాన్ని చేస్తే కనుక ఖచ్చితంగా వాళ్ళు మనల్ని అర్థం చేసుకునే అవకాశం అనేది ఈ విశ్వం వాళ్ళకి కలగజేస్తుందన్నమాట. అంటే మనం ఎప్పుడైతే కనుక గొడవ పడి విడిపోతామో, ఎప్పుడైతే ఒక మిస్అండర్స్టాండింగ్ వస్తుందో వాళ్ళు మనల్ని అర్థం చేసుకునే శక్తి వాళ్ళకి లేకుండా పోతుందండి. మళ్ళీ వాళ్ళే వచ్చి మాట్లాడాలని మనం ఎదురు చూస్తూ ఉంటాం, మనం మాట్లాడాలని వాళ్ళు ఎదురు చూస్తూ ఉంటారు. అలా జరగటం వల్ల ఏమవుతుంది అంటే మన మధ్య కమ్యూనికేషన్ గ్యాప్ అనేది వచ్చేస్తూ ఉంటుంది. కోపాలు అనేది ఎక్కువైపోతూ ఉంటాయి. ఎప్పటికప్పుడు కోపం వచ్చిన వెంటనే మళ్ళీ వెంటనే వెళ్ళి సరి చేసుకోవాలి, కానీ అది పెద్దది చేసుకోవడానికి మనం అసలు టైం అనేది ఇవ్వకూడదండి. అక్క నేను ప్రయత్నించాను అయినా సరే వాళ్ళు అర్థం చేసుకోవట్లేదు అని అనుకున్నప్పుడు కొన్నాళ్ళు అయిపోయింది, ఒక 2 months అయిపోయింది, ఒక 1 year అయిపోయింది, అయినా సరే మళ్ళీ కూడా అతను తిరిగి రాలేదు నా దగ్గరికి, ఆ అమ్మాయి అయితే ఆ అమ్మాయి మళ్ళీ నాతో మాట్లాడటం లేదని. కానీ చాలామంది కూడా అండి, మా వైఫ్ నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోయిందక్క, తను వస్తే బాగుంటుంది, తన గురించి నేను ఇప్పుడే అర్థం చేసుకోగలుగుతున్నాను, తను ఒక్కొక్క సిచ్యువేషన్లో చెప్పే విషయాలన్నీ కూడా నేను ఒక్కొక్క సిచ్యువేషన్ ఎదురవుతున్నప్పుడే నాకు తన్ని అర్థం చేసుకునే శక్తి అనేది నాకు కలుగుతుంది. మళ్ళీ తన మనసు మారుతుందా అని అంటే కనుక ఖచ్చితంగా మారుతుందండి. విశ్వానికి మనం ఒక విషయాన్ని తెలియచేయాలి అంటే ఈ చిన్న పరిహారాన్ని కనుక చేస్తే ఒక్క రోజులోనే అలాంటి ఒక శక్తి, అంటే వాళ్ళ మైండ్ మారి వాళ్ళకి మన గురించి అర్థం చేసే శక్తి అనేది ఈ విశ్వం వాళ్ళకి కల్పిస్తుందనమాట. అందుకోసం మనం ఏం చేయాలి అని అంటే ఇంతకుముందు తెలిపిన ఒక పరిహారమేనండి. కానీ ఇప్పుడు చెప్పే విధంగా కనుక ఇంతకుముందు చేసినా కూడా ఇప్పుడు చెప్పే విధంగా కూడా మళ్ళీ ప్రయత్నించి చూడండి. అందుకోసం కావాల్సిన ఒక వస్తువు ఏంటి అని అంటే బిర్యానీ ఆకండి. నిజంగా బిర్యానీ ఆకుతో చేసే పరిహారాలు 100కి 100% మనకు దక్కుతాయి. ఇలాంటి పరిహారం అండి, బిర్యానీ ఆకుతో చేసే పరిహారం మీరు చక్కగా మన అమావాస్య పౌర్ణమి రోజుల్లో చేస్తూ ఉంటాము, శుక్రవారం మంగళవారం చేస్తూ ఉంటాము. ఈ పరిహారం అండి రేపు ఆదివారం అండి, ఆదివారం నాడు ఈ పరిహారం చేసి చూడండి ఫ్రెండ్స్. ఎవరైతే మీరు ఇష్టపడే వాళ్ళు తిరిగి వాళ్ళు రావాలి అని కోరుకుంటున్నారో వాళ్ళ కోసం ఖచ్చితంగా చేయండి. ఇంకా వాళ్ళు ఇలా రావాలి అని అంటే మీరు ఒక బిర్యానీ ఆకును తీసుకోండి ఫ్రెండ్స్. చక్కగా కొంచెం క్లీన్గా నీట్గా ఉండే ఒక బిర్యానీ ఆకును తీసుకోండి. తీసుకున్న తర్వాత మీకు మనసులో ఎవరైతే కనుక మళ్ళీ రావాలని అనుకుంటున్నారో వాళ్ళ పేరుని, నేను ఒక ఎగ్జాంపుల్ కోసం సుధా అని రాశానండి. మీరు అమ్మాయి పేరు అయితే అమ్మాయి పేరు, అబ్బాయి పేరు అయితే అబ్బాయి పేరు బిర్యానీ ఆకు మీద రెడ్ కలర్ పెన్నుతో రాసుకోండి ఫ్రెండ్స్. రెడ్ కలర్ పెన్ అయితే కనుక చాలా వెంటనే బాగా పనిచేస్తుందండి. మంచి రిజల్ట్ కనిపించింది అని మనకి చాలా కమెంట్స్ వస్తున్నాయి. చాలామంది కూడా అక్క నా దగ్గర రెడ్ లేదు, గ్రీన్ వాడచ్చా, బ్లూ వాడచ్చా అని కూడా అడుగుతున్నారు. కానీ ఈ పరిహారం కోసం మీరు రెడ్ కలర్ పెన్ను వాడితేనే మంచిది. ఇంకా అలా రాసిన తర్వాత మీరు ఏం చేస్తారనంటే ఆ ఆకు మీద మీ దగ్గర జవ్వాది పౌడర్ ఉంటుంది కదా, జవాదు పౌడర్ అంటే మీ అందరికీ తెలుసు. అక్క చాలామంది అడిగారు, అక్క నాకు జవాదు పౌడర్ ఎలా ఉంటుంది అని. తెలిసిన వాళ్ళు మీ దగ్గర ఆల్రెడీ ఉంది అని అనుకున్న వాళ్ళు ఆ జవాదు పౌడర్ని ఆ ఆకు మీద పేరు రాస్తారు కదా, బిర్యానీ ఆకు మీద, ఆ పేరు మీద ఈ జవాదు పౌడర్ని రాయండి. లేదంటే కనుక పచ్చకర్పూరం ఉంటే కనుక పచ్చకర్పూరాన్ని కొంచెం పొడి చేసి ఆ ఆకు మీద రాయండి. ముందు వెనక కూడా రెండు వైపులా కూడా పేరుని రాసుకోండి ఫ్రెండ్స్. ముందు రాయండి, ఆకుకి వెనకాల వైపు కూడా పేరు రాయండి. రాసిన తర్వాత మీరు ఏం చేస్తారనంటే ఆ ఆకుని అలాగే ఒక 3 రోజుల పాటు మీ దిండు కింద పెట్టేసి పడుకోండి ఫ్రెండ్స్. అలా ఎందుకు పెడుతున్నాము అని అంటే అండి, నిజంగా ఇలా జవాదు పౌడర్ కానీ లేదంటే పచ్చకర్పూరం పౌడర్ కానీ రాస్తే మనం రాసిన పేరు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నిజంగా ఎలా అయితే కనుక బిర్యానీ ఆకుతో పరిహారం చేస్తున్నప్పుడు లక్ష్మీ కటాక్షాన్ని పెంపొందించడం కోసం ఎలా అయితే పరిహారాలు చేసేటప్పుడు కర్పూరం యాలకులు వాడుతూ ఉంటామో అలాగే ఈ బిర్యానీ ఆకు మీద కూడా ఇలాగ జవాదు పౌడర్ కానీ లేదంటే ఆ పేరు మీద మన పచ్చకర్పూరం కానీ ఏదైతే మంచి సువాసన వచ్చే వస్తువులు ఏదైతే మీ దగ్గర సెంట్ ఏదైనా సరే ఉంటే కనుక అదైనా సరే రాయొచ్చు అనమాట. అలా రాసి ఒక 3 రోజుల పాటు మీ దిండు కింద పెట్టుకోండి. నిజంగా మీకు వాళ్ళు మళ్ళీ ఫోన్ చేశారు, ఒక్క రోజులోనే నిజంగా 24 అవర్స్లోనే నాకు జరిగింది అని చెప్పేవాళ్ళు ఎంతోమంది ఉన్నారండి. అందువల్ల అలా 3 రోజులు పెట్టుకోండి. మీకు ఇంతకుముందే ఒక రోజులోనే రిజల్ట్ కనిపించింది అని అంటే ఆ తర్వాత రోజే తీసేసి ఆ ఆకుని మీరు బర్న్ చేసుకోవచ్చు.
అది ఎలా బర్న్ చేయాలి అని అంటే కనుక మీరు క్యాండిల్ వాడినా మంచిదే, లేదంటే కనుక ఏదైనా ఒక చిన్న ప్రమిదను తీసుకొని అందులో ఆయిల్, ఎలాంటి ఆయిల్ అయినా సరే పోసైనా సరే మీరు వెలిగించుకోవచ్చు. ఇలా ఇంతకుముందు మనం పేరును రాసి బిర్యానీ ఆకు మీద చేసాము. కానీ ఇప్పుడు నిజంగా ఒక్క వెంటనే వాళ్ళు మన దగ్గర మనకి రిజల్ట్ కనిపించాలి అని అంటే ఒక జవాదు పౌడర్ కానీ ఇలా సువాసన వచ్చే వెదజల్లే వస్తువులను వాడితే మనకి నిజంగా వశమవుతారండి. అంటే మనం ఏదైతే ఒక పరిహారాన్ని చేస్తున్నామో అది వశం అవ్వాలి అని అంటే కనుక ఇలా రాయాలన్నమాట. మన ఈ మేనిఫెస్టేషన్ చేసేటప్పుడు ఈ పేరును రాసేటప్పుడు నిజంగా మనలో ఏదైనా ఒక తప్పు ఉండడం వల్ల వాళ్ళని ఏదైనా హర్ట్ చేసి ఉంటే కనుక క్షమించమని, వాళ్ళ మనసుని మార్చమని విశ్వాన్ని కోరాలండి. నిజంగా మన తప్పును మనం ఒప్పుకోవడంలో తప్పేమీ లేదు. నిజంగా తెలుసో తెలియకో నేను తప్పు చేసి ఉంటే, మనం చేసింది ఎప్పుడు కూడా మనం కరెక్ట్గానే అనుకుంటూ ఉంటాం, ఎదుటి వాళ్ళదే తప్పుగా అనిపిస్తూ ఉంటుంది. కానీ నా మీద తప్పుంటే క్షమించమని అడగడంలో తప్పు లేదండి. విశ్వాన్ని గట్టిగా అడగండి. అడిగి వాళ్ళ మనసుని మార్చమని, మళ్ళీ ఎప్పటిలాగానే ఇంతకుముందు ఎంతైతే సంతోషంతో ఉన్నామో అలాగే మళ్ళీ ఉండాలి, ఒక మిస్అండర్స్టాండింగ్ అనేది రాకుండా ఉండాలి అని చెప్పి ఆ పేరు రాసేటప్పుడు గట్టిగా మేనిఫెస్టేషన్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎందువల్ల అంటే అండి, మామూలుగా ఏదో పేరు రాసేసాము, మళ్ళీ వచ్చిన తర్వాత వాళ్ళు వచ్చాక ఇలా చేశాను అందువల్లే వచ్చారన్న ఆలోచన అనేది మనకి రాకూడదు. నిజంగా అబ్బా దేవుడి దయ వల్ల ఈ విశ్వం మనకి చాలా హ్యాపీగా ఉండేందుకు అవకాశాన్ని మళ్ళీ కల్పించింది, ఈ అవకాశాన్ని మనం మిస్ చేసుకోకూడదు అని అన్నట్టుగా మనం కలిసి ఉండాలే. కానీ మళ్ళీ మళ్ళీ ఏదైనా గొడవలు వచ్చినా అడ్జస్ట్ చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉండాలండి. అలాగా అందుకోసం ఎలా ఉంటారని కూడా విశ్వం మనల్ని పరీక్షిస్తూ ఉంటుంది. అందువల్ల కొన్ని చిన్న చిన్న విషయాలను అవాయిడ్ చేసుకుంటూ చక్కగా హ్యాపీగా ఉండడానికి ప్రయత్నిద్దాం. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నానండి. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. జై వరాహి.